పర్ర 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 చూద్దాం పర్ర. పిండి బుక్కిందని.
చట్నీ
మేడం
లంజ కోతి దీని సావు.
నువ్వే కదా శనగపిండి తెచ్చింది.
ఆనంద స్టూల్ మీద పెట్టిపోతా. ఆ గిన్నె కోత వస్తుంది. అమ్మమ్మకి పోతే
ఆడ కూర్చుండి అప్పాలు ఎత్తుర్రు. కథం మీదికెళ్ళి వచ్చినాయి. శనగపిండి బ్యాగ్ అందుకొని మీకు. సో గైస్ ఇక మా వాళ్ళు కోతులు
అయ్యో పాడుగాను. మళ్ళా పండు కప్పాలు గిప్పాలు అన్నారు అనుకో, కొట్టు కొట్టు కొడతలేరు.
పొగ పాడు కానీ పొగ అంటే పొగ మీదికి వెళ్ళిపోతే జరుగు. పర్ర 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 చూద్దాం పర్ర చూద్దాం పర్ర చూద్దాం పర్ర. ఏమైంది ఏమైంది ఏమైంది? నడు నడు.
నాకైతే ఫుల్ భయం అవుతుంది.
ఫుల్ నిద్రలోకి వెళ్ళేసిన మావాడు ఎత్తుకుతుండు. ఉరుకుర్రా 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 ఎదురా ఎదురా పరి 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 చూద్దాం.
డాడీ డాడీ అమ్మా
ఇగో కోతి ఇగో పిండి ప్యాకెట్ ఎత్తుకపోయిందా?
నాకు భయం అవుతలే. రెండు రెండు ఉన్నాయి. అబ్బా
చూడు ఎట్లా బుక్తుంది చూడు ఇక్కడ కోతి కనిపిస్తుందా?
లంజ ఉండా
లేదు చూడురా
ఎట్లా తింటాను
వస్తుంది వస్తుంది వస్తుంది.
అది మనం చూపింది అని చూపియాడా అని చూపి
అయ్యి నడు తిని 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 పా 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 పా. సో ఫ్రెండ్స్ ఇగో చూడు. ఏయ్ నడు చెప్తా శనగపిండి నువ్వే కదా శనగపిండి తెచ్చింది.
ఆనంద స్టూల్ మీద పెట్టిపోతా. ఆ గిన్నె కోత వస్తుంది. అమ్మమ్మకి పోతే ఆయన తీసుకుంటా తీసుకోలేదు ఆడ పెట్టిపోతా. ఆయన కోత వచ్చి తీసుకున్నది. ఇంకా మళ్ళీ కూర్చుంటుంది. మళ్ళీ కూర్చున్నది వీకింది దుంకింది.
కోతులు పాపం ఇది పోయి దుకాన్ చెప్పు ఆ ఉరకురి దుకాణంలోకి పోయి ఆ పిండి తీసుకొచ్చి ఆడ పెట్టింది.
చిన్న కోతి రారి ఏవి
వాళ్ళ అమ్మమ్మ చెప్పిపోయింది కానీ అంత లోపల ఇవి అందుకొని తిన్నాయి కోతులు.
చిన్న కోతి చిన్న కోతి
చూడు ఎట్లా తింటున్నాయో మొత్తం పిండి అంతా బుక్కుతున్నాయి.
మొత్తం గల గల కోన మొత్తం పిండి ఉన్నది.
సంచి దీని పాపం దీనికి బాధ అనిపిస్తుంది పిండి బుక్కిందని.
చట్నీ
మేడం
లంజ కోతి దీని సావు గాను.
మొత్తం పిండి.
బండలే లంజముండదు చంపుతా నేను దొంగ లంజ.
సో గది సంగతి ఇప్పుడు.
ఇంకొకసారి ఏ కోతులు అన్న
హాయ్ కోతి, ఎవరు ఎవరు మీదకి పడుతుంది కోపం అది కోపం వస్తుంది, గుంజుకుంటారు కావచ్చు అది. చూసిర్రా అక్కడ పెద్దది అయితే పెద్దది మొత్తం సంచి మొత్తం అందుకే పీకింది శనగపిండి సంచి. మళ్ళీ వస్తుందా?
గరం నూనె పోతా దొంగలంటే దొంగలంటే నాశనంగా ఎటు పోతుందో పడుతుంది. కోతులు అంటే
ఇంకా అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి కూర్చుండి మంచిగా దంచుతున్నాయి.
యాక్సిడెంట్ అయితే లంజతో పాటు పోంగా దొంగలంటే.
అదే అయితే.
నిహాంత్, ఏంటి అవి? ఆ?
కుక్కు.
కోతుల? Monkey monkey. So ఇది ఫ్రెండ్స్ ఇలా మా ఇంట్లో జరిగింది. ఏడ కూర్చుండి ఆడ కూర్చుండి అప్పాలు ఎత్తుర్రు. కథం మీదికెళ్ళి వచ్చినాయి శనగపిండి బ్యాగ్ అందుకొని మీకు.
ఏ కోతి ఉండకు.
Bye bye.
కుక్క కూడా బియ్యం పెట్టకు. చావు చావు. చచ్చిపోయి.